ఇక్కడ రెంట్కున్నారా? ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
డ్రైనేజ్ ఉన్నాయి మేడం. డ్రైనేజ్ ఒకటి డ్రైనేజ్ రోడ్
డ్రైనేజ్ అది తెలుసు ఇది ఒక రోడ్, ఇక్కడ రోడ్ ఉందా లేదా?
పెట్టలే మేడం.
కావాలా? ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
మోరి కూడా కట్టియాలి అట్లే గటార్లు.
మోరీ తెలుసు చెప్పిండ్రు, రోడ్ కూడా చెప్పిండ్రు. ఆ రెండే ఉన్నాయా? నీళ్ళు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఇబ్బంది అయితే ఏం లేదు కదా?
ఏం లేదు, నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు.
రోడ్ నీళ్ళు గిన్నె అన్నీ వస్తున్నాయి.
ఆ.
రోడ్డు కావాలా వద్దా?
కావాలి.
వద్దు అనబోతుంది ఫస్ట్. कुछ प्रॉब्लम नहीं है? पानी आ रहा?
पानी
हाँ? रोड होना नहीं होना?
रोड होना
फिर बोल रहे नहीं।
नहीं दिख रहा ना आपको?
मेरे को दिख रहा, आप भी बोलना ना।
नहीं नहीं, रोड होना है, रोड होना, जरा गटर भी होना, पानी जाने के वास्ते।
गटर भी होना, रोड होना, वो दो है ऐसा भी। उसके अलावा कुछ और तकलीफ तो नहीं है?
सुकून है।
फिर कुछ होना तो दरखास्त लिखे वो फॉर्म फिल करके दिए, ठीक है।
हाँ हाँ,
వాటర్ సమస్య ఏమైనా ప్రాబ్లం, నీళ్ళది కానీ డ్రైనేజ్ కానీ ఏమన్నా ఉంటే చెప్పంటున్నారు.
చెప్పు చెప్పు.
అవుతాయి ఆవు ఆవు. ఫ్యామిలీ పెద్దది మేడం, అంత జగ ఉంది కానీ దానికి పెట్టుబడి కట్టుకునే స్తోమత లేదు. ఏమన్నా అయిందన్నమాట.
అది దరఖాస్తు చేసుకున్నారా మరి లేదా? పెట్టండి, 6వ తారీఖు వరకు దాంట్లో పెట్టి ఎక్స్టెన్షన్ కో ఏదో ఒకటి.
ఇక్కడే హనుమాన్ గుడిలో తీసుకుంటున్నాము. ఇక్కడే ఉన్నాయి.
మన ఏరియా ఇది ఒకటి
ఆ?
హౌస్ నంబర్ ఒకటే కానీ 8 ఫ్యామిలీ ఉన్నారు మేడం.
చేసుకొని తెలుసు.
హౌస్ నంబర్ ఒకటే ఉంది, 8 ఫ్యామిలీ ఉన్నారు.
అదే అయినా రేషన్ కార్డు ఫ్రెష్గా అప్లై చేసుకొని దాన్ని ఇది చేసుకో. వస్తాయి. అదే మొన్న అప్లికేషన్ ఇచ్చింది కదా, ఆ? అయితే వస్తాయి సరేనా?
పెద్ద నాలా ఉన్నది, పెద్ద నాలా ఉంది.
ఇదంతా ఓపెన్ ఏరియా తీసేసి పార్క్ అయిపోతుంది.
సైలెంట్ సైలెంట్ జర.
గవర్నమెంట్ హాస్పిటల్లో చెక్ చేసుకోవాలి, పర్సంటేజ్ ఉంటే మీకు వస్తుంది. ఇక్కడ
చూపించుకున్నారా? అయిపోయింది కదా ఆపరేషన్.
మొన్న సోమవారం నాడు.
అదే చెప్పినావు కదా.
ఇంటి దగ్గర రండి, ఆఫీస్ దగ్గర రండి.
చిన్న పిల్ల
మగ్గం ఉందే లోపల.
చేయించేటట్టమ్మా.
గవర్నమెంట్ జాబులు ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారు, జాబులు లేని వాళ్ళు ఇంట్లో ఉన్నారు. చెప్పడానికి ఏమైంది? మొగోళ్ళకి లేదా నోరు? కరెక్ట్ చెప్పాలి.
నువ్వు గట్టిగా చెప్తావని నీ తోడుకు వచ్చినావా?
మొగ్గలు లేకుంటే ఏం లేదు, ఎవరికైనా అంతే. చేస్తేనే వస్తుంది, లేకుంటే లేదు. మొగ్గలు కూడా పని చేయవు. ఏం లేదు, అది వేస్తామా ఇది వేస్తామని ఏమీ లేదు. ఆ సొసైటీ అమ్ముకుంటే అది కూడా తింది పెద్దలు. ఎవరు చెప్పాలి? ఇక మొగడు నోరు లేదా చెప్పాలి, గ్యారంటీ చెప్పాలి.
నువ్వు వచ్చి ఇట్లాంటి వాళ్ళు కట్టాలి, నాకు అవసరమో వచ్చి కలువు.
మ్యారేజ్ అయినామన్నా ఏమో మొన్న నా 20 గ్రాములు నిలబడు. మేడం మీరు నిలబడండి.
కానీ మగ్గాలు ఇప్పుడు పడిపోయినాయి. కొంచెం మా ప్రాబ్లం పట్టించుకోండి. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కానీ అసలు ఏం చేయలేకపోతున్నారు. డిగ్రీలు అయినాయి, పీజీలు అయినాయి.
మీరందరు కలిసి ఒక ఐడియా ఇవ్వండి, ఏం పెడితే బాగుంటుందని.
నేనైతే టీటీసీ చేసిన, నేను చేసినప్పటి నుంచి 4 ఇయర్స్కి ఏమో టెట్ వేసిండ్రు. టెట్ 3 టైమ్స్, ఇప్పుడు మళ్ళీ టెట్ వేస్తా అంటున్నారు. 3 టైమ్స్ మేము ఇట్లనే రాసుకుంటానే ఉండాలి. ఇంకా డిఎస్సి కూడా వేస్తలే మీరు.
డిఎస్సి అంటే ఇప్పుడు పడుతుంది, అది అంతా ఇబ్బంది లేదు. కానీ
కార్యక్రమం ఇట్లా మహిళలు కూడా ఉంటారు కదా, అల్లికలకు సంబంధించిన
అర్థమైంది.
మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఉండాలని నా
వెంకటేష్ అన్ని టిక్కులు కొట్టు, కరెక్ట్ ఉన్నాయా లేదా? ఇది ఎవరిదమ్మా? దీనికి వస్తుంది, దీనికి వస్తుంది. స్థలం చూపిస్తే ఇది కూడా రేకులు తీసేసుకున్నామంటే ఇది కూడా వస్తుంది.
స్థలం చూపిస్తే
ఇది ఒక రేషన్ కార్డు, ఇది ఒక రేషన్ కార్డు, రెండు తీయొచ్చమ్మా. అలాగే చెప్పి వెంకటేష్.
కదా, మరి అలాగుంటే అలాగే చేసుకోండి.
వస్తుంది, చేపిద్దాం.
మళ్ళీ పెట్టుకోండి.
స్టార్టింగ్ నుంచి.
యాక్చువల్గా ఇది రోడ్ చేయాలి.
మేడం ఉంది కదా, చూడు దీంట్లో ఉంది.
మేడం, ఇది లేఅవుట్ ఉంది.
లేఅవుట్లో ఉంది కదా.
లేఅవుట్లో నక్షలు ఉంది మేడం. ఇది రోడ్ కాదు, వాళ్ళది ప్లేస్ ఉంది. ఇది రోడ్ చెప్తాం. ఇది మున్సిపాలిటీ రోడ్ ఉంది. లేఅవుట్లో
అది ఒకసారి
మున్సిపాలిటీ నక్షలు ఉంది మేడం.
చెక్ చేసి ఇదో నువ్వు పెన్షన్ రాదన్నావు, దరఖాస్తు చేసుకోవాలి లేదా? అది ఆపినప్పుడు అప్పుడు మళ్ళీ అడుగు.
మా ఫ్యామిలీ మేము 70 మంది.
మరి దరఖాస్తు చేసుకున్నావు కదా, చేసుకుందాం సరేనా? అయితే అవునా?
70 మంది ఫ్యామిలీ మాది. 70 మంది.
నమస్తే.
కూర్చోమ్మా.
కౌన్సిలర్ గారు, కౌన్సిలర్.
లేదన్నా.
విజయ్ రాని అబ్బా.
విజయ్ వస్తే, విజయ్ వస్తే బాబు.
బాయ్. ఒక్కటే సమస్య.
నువ్వు దరఖాస్తు పెట్టుకున్నావు లేదా? ఎందుకు పెట్టలేవు ఇంకా?
పిల్లలు ముగ్గురు.
పెట్టండి పెట్టండి మరి.
మొత్తం కందులు పట్టుకున్నాం మేడం. మేము గెలిచినాకనే డ్రైనేజ్ చేపించినాం మేడం. మొత్తం నీట్ చేపించినాం. ఈ గల్లీలు రోడ్లు ఒకటి ప్రాబ్లం. ఇప్పుడు డ్రైనేజ్ అయితే
నాకు అవన్నీ రాసి రోడ్లు
మెయిన్ ఇంపార్టెంట్ ఇది మేడం. రోడ్లు చాలా ఉన్నాయి. ఇది కూడా అసలు గేరకాయ గలీజ్ ఉంటుంది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు. నీళ్ళు ఆగిపోతాయి అట్లే, దోమలు చాలా ఉంటాయి. ఇది ఒకటి చెప్పియండి. చెప్పినాము కూడా ఇంతకుముందు గతంలో కూడా అందరికీ చేసిపోయింది. ఒకసారి చేసిన ఒకసారి చేయరు అనుకో. ఇది రోడ్ ఒకటి అయిపోయింది మరి. అదే లేబర్ ప్రాబ్లమ్ మేము కూడా ఎక్కడ టార్చర్ చేయము. చెప్పినాము, తీపిస్తాడు. తర్వాత మళ్ళీ 2 నెలలు 3 నెలలు ఒకసారి వస్తాడు, తీపిస్తాడు, పోతాడు.
ఇంకొకటి మాకు
అవ్వ, మీరు దరఖాస్తు చేసుకున్నారా?
అన్నీ చేసుకున్నారు మేడం. ఇలా అన్నీ ఆ గుళ్ళో పెట్టించిన దరఖాస్తులు ఓకే అయినాయి.
అందరూ
ఇంటింటికి
చేపించుకుందాం. ఇది కూడా దీన్ని ఎట్లా చేయాలనేది కూడా నేను ఆలోచన చేసి తెలుసు. చేనేత వాళ్ళందరిది కూడా విన్నారా? అన్ని కూడా కలిసి చేసుకుందాం. ఓకేనా? మరి అవునా కదా? తెలుసు, అదే ఫాలోఅప్ చేసుకోండి. ఇప్పుడు దరఖాస్తు చేసుకోండి, వస్తాయి.
చూడు, దరఖాస్తు చేసిన నీవు ముందలు ఉండవా?
కాబట్టి ఆ లెక్కల.
అక్కడ ఆడ ఆడ.